పురాతన కాలం నుంచి ప్రజలు జరుపుకునే వివాహానికి సంబంధించి వివిధ రకాల సంప్రదాయాలు, ఆచారాలు నిర్వహిస్తారు. మరోవైపు ప్రపంచంలోని కొన్ని సంప్రదాయాలు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. కొన్ని కలత చెందే విధంగా ఉంటాయి. మన దేశంలోని వివిధ ప్రాంతాల్లో రకరకాల సంప్రదాయాలున్నాయి. ఈ రోజు ఛత్తీస్గఢ్లోని గిరిజనుల వింత సంప్రదాయం గురించి తెలిస్తే ఎవరైనా షాక్ తినాల్సిందే. అయితే ఛత్తీస్గఢ్లో జరిగే ఈ వింత వివాహ సంప్రదాయం గురించి ఈ రోజు తెలుసుకుందాం. మన దేశంలో అన్నచెల్లెళ్ల బంధాన్ని అత్యంత పవిత్రంగా భావిస్తారు. అయితే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని దుర్వ గిరిజనుల వివాహానికి సంబంధించి చాలా ఆసక్తికరమైన కథనాలు ఉన్నాయి. ఈ విశిష్ట సంప్రదాయం గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. బస్తర్లో నివసిస్తున్న దుర్వ గిరిజనులు బంధువులు, తల్లి తరపు బంధువులను, సోదరీమణులను వివాహం చేసుకుంటారు. అంతేకాదు బాల్య వివాహాల ఆచారం కూడా ఈ సమాజంలో ఉంది. ఈ సమాజంలోని ప్రజలు అగ్నిని పెళ్లికి సాక్షిగా పరిగణించరు. అయితే నీటిని సాక్షిగా భావించి కళ్యాణం చేస్తారు. ఈ సంప్రదాయం ఛత్తీస్గఢ్లోని దుర్వ గిరిజన సమాజంలో శతాబ్దాలుగా కొనసాగుతోంది. వీరు ప్రకృతి ఆరాధనను నమ్ముతారు. వృధా ఖర్చులను అరికట్టేందుకు ఈ సమాజం ఈ సంప్రదాయాన్ని ప్రారంభించింది. శతాబ్దాలుగా ఈ సంప్రదాయం కొనసాగుతోంది. వరకట్నంపై నిషేధం ఉంది. ఛత్తీస్గఢ్లోని దుర్వ గిరిజన సంఘంలో వరకట్న ఆచారంపై బలమైన నిషేధం ఉంది. బహుశా ఈ కారణంగా దాయాదులు, బంధువులు, రక్త సంబంధీకులనే వివాహం చేసుకుంటారు. బాల్య వివాహాల ఆచారం ఇప్పటికీ ఈ సమాజంలో ఉంది. అయితే వివాహాల నమోదుకు కనీస వయస్సు అబ్బాయిలకు ఇరవై ఒకటి మరియు బాలికలకు పద్దెనిమిది సంవత్సరాలు. ఇప్పటికీ ఇక్కడ బాల్య వివాహాలు రహస్యంగా జరుగుతున్నాయి. అదే సమయంలో ఈ సంప్రదాయంపై ఈ సమాజంలో వ్యతిరేకత కూడా మొదలైంది. దీనికి స్వస్తి చెప్పాలని కొందరు, ఇలాగే కొనసాగించాలని కొందరు డిమాండ్ చేస్తున్నారు. ఈ తెగకు చెందిన ప్రజలు అన్న చెల్లెళ్లకు పెళ్లి సంబంధాన్ని నిర్ణయిస్తారు. వివాహానికి కుటుంబ సభ్యుల సమ్మతి మాత్రమే చాలు. సంబంధంలో విపత్తు కలిగించే వారికి భారీ జరిమానాలు విధించబడతాయి. ఈ ఊరి ప్రజలు అన్న చెల్లెళ్లను పెళ్లి చేసుకోవడమే కాకుండా మరో వింత సంప్రదాయాన్ని పాటిస్తున్నారు. వారు వివాహ వేడుకను అగ్నితో కాకుండా నీటి సాక్షిగా తీసుకుంటారు. వివాహ సందర్భంగా ఇక్కడ నీరు, చెట్లను పూజిస్తారు. అంతేకాకుండా పెళ్లి కొడుకు ఊరేగింపుకు గ్రామం మొత్తం హాజరవుతుంది. ధ్రువ గిరిజన సమాజంలో వివాహంతో సహా అన్ని రకాల శుభకార్యాలు నీటి సాక్షిగా జరుగుతాయి. వివాహ సమయంలో కంకేర్ నది నీటిని వధూవరులపై చల్లుతారు. వారి వివాహ వేడుకలు చాలా సరళంగా, తక్కువ ఖర్చుతో ఉంటాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.